మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
అన్నమయ్య జిల్లాలో ఒక పెళ్లి ఆగిపోయింది. అందుకు కారణం ఏంటంటే తన్ను మోసం చేశాడంటూ ఒక యువతి కత్తి, యాసిడ్ పట్టుకుని అక్కడ ప్రత్యక్షమవడం. సయ్యద్ బాషా అనే వ్యక్తి కొన్నాళ్ల పాటు తిరుపతికి చెందిన జయ అనే మహిళతో వివాహేతర సంబంధాన్ని నడిపాడు. ఆ తర్వాత రైల్వే కోడూరుకు చెందిన మరొక మహిళతో పెళ్లికి సిద్ధమయ్యాడు. విషయం తెలుసుకున్న జయ కత్తి, యాసిడ్ తో షాదీఖానాకు వెళ్లింది. సయ్యద్ పై దాడికి ప్రయత్నించింది. ఈ సమయంలో తోపులాట జరగడంతో ఆ యాసిడ్ పక్కనే ఉన్న ఒక మహిళపై పడింది. దీంతో ఆమెకు స్వల్ప గాయాలయ్యాయి. గాయపడిన మహిళను హాస్పిటల్కు తరలించారు. పెళ్లి కొడుకు సయ్యద్ బాషా, జయను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
रस्ता रस्ता वो पीछे वाले घरां को।
వీళ్ళు పోలీస్ పంపించారు.
అన్నమయ్య జిల్లాలో ఒక పెళ్లి ఆగిపోయింది. అందుకు కారణం ఏంటంటే తన్ను మోసం చేశాడంటూ ఒక యువతి కత్తి, యాసిడ్ పట్టుకుని అక్కడ ప్రత్యక్షమవడం. సయ్యద్ బాషా అనే వ్యక్తి కొన్నాళ్ల పాటు తిరుపతికి చెందిన జయ అనే మహిళతో వివాహేతర సంబంధాన్ని నడిపాడు. ఆ తర్వాత రైల్వే కోడూరుకు చెందిన మరొక మహిళతో పెళ్లికి సిద్ధమయ్యాడు. విషయం తెలుసుకున్న జయ కత్తి, యాసిడ్ తో షాదీఖానాకు వెళ్లింది. సయ్యద్ పై దాడికి ప్రయత్నించింది. ఈ సమయంలో తోపులాట జరగడంతో ఆ యాసిడ్ పక్కనే ఉన్న ఒక మహిళపై పడింది. దీంతో ఆమెకు స్వల్ప గాయాలయ్యాయి. గాయపడిన మహిళను హాస్పిటల్కు తరలించారు. పెళ్లి కొడుకు సయ్యద్ బాషా, జయను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
रस्ता रस्ता वो पीछे वाले घरां को।
వీళ్ళు పోలీస్ పంపించారు.
మాట్లాడుకుని పోయిండారు కదా.
పిన్నమాట పెళ్లి కొడుకు ఆమెకు.